తప్పిపోయిన కుమారుడు. ఒక తండ్రి యొద్ద పనిచేయటానికి చాలామంది పనివాళ్ళు మరియు ఆయనకు ఇద్దరు కుమారులు ఉన్నారు. అందులో పెద్దవాడు చాలా కష్టపడి పనిచేస్తాడు, ఎంతో నమ్మకస్తుడు, ఎల్లప్పుడూ తండ్రి యొద్దనే ఉంటాడు. కానీ ఎప్పుడూ టీవీ చూస్తూ ఏదో ఒకటి ఆలోచిస్తూ ఏ పని చేయకుండా టైం వేస్ట్ చేసేవాడే ఈ చిన్న కొడుకు. పేరు జేదన్. తన బ్యాడ్ ఫ్రెండ్స్ ఇన్ఫ్లుయెన్స్ వలన తన తండ్రికి అబద్ధం చెప్పి దూరంగా వెళ్ళి పాపం చేయటం ప్రారంభించాడు. ఇలా పాపం పెరిగి పెరిగి తన మనోనేత్రాలు గ్రుడ్డితనం కలిగిన ఒక రోజున, హే జేదన్, ఎంతకాలం నీవిక్కడుంటావు? ఒకసారి ఆలోచించు. ఇక్కడేముంది? నువ్వు సిగరెట్ కాల్చాలన్నా మందు త్రాగాలన్నా భయపడుతూనే చేయాల్సి వస్తుంది కదా. నీకు రావాల్సిన ఆస్తి తీసుకుని వెళ్ళిపో జేదన్, బయట స్వతంత్రంగా ఉండు, నీకు నచ్చినట్లు బతుకు. ఆ మాటలకు జేదన్ అవును అని సమాధానమిచ్చాడు. ఆ బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్కి జేదన్ మరుసటి రోజే నా ఆస్తి నాకు ఇచ్చేయండి నాన్నగారు అని బలవంతం చేశాడు. తండ్రిని బాధపెట్టి ఆస్తి తీసుకుని పాపం చేయటానికి దురాశతో దూరదేశమునకు ప్రయాణమైపోయాడు. విదేశాలలో విలాసవంతంగా విస్తారంగా మనీ ఖర్చు పెడుతూ, త్రాగుతూ, జోదం ఆడుతూ, దుర్వ్యాపారం చేసి ఆస్తి అంతా ఖర్చు చేసేశాడు. జేదన్ దగ్గర ఏమీ లేదు అని తెలిసిన తన స్నేహితులు అతనిని విడిచి వెళ్ళిపోయారు. తరువాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా తినటానికి తిండి లేక చివరికి పందులు మేపు ఒకని దగ్గర అతడు చేరెను. ఆకలికి తట్టుకోలేక పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకోవాలని ఆశపడెను. అయితే అది కూడా అతనికి దక్కలేదు. అతడు అంత నీచమైన స్థితికి దిగజారిన తరువాత అప్పుడు జేదన్కి బుద్ధి వచ్చింది. జేదన్ ఇలా అనుకుంటున్నాడు, నా తండ్రి వద్ద ఎంతోమంది పనివారికి అన్నం సమృద్ధిగా ఉంది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను. నా తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపం చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను. నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకోమని అతనితో చెప్పుదును అని అనుకుని తన తండ్రి ఇంటి యొద్దకు తిరిగి ప్రయాణమాయెను.
జేదన్ ఇంకనూ దూరంగా ఉన్నప్పుడు తండ్రి అతనిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. అప్పుడు జేదన్, తండ్రి, పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపం చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను అని అన్నప్పుడు వెంటనే తండ్రి తన దాసులను చూచి వీనికి ప్రశస్త వస్త్రములను, చేతికి ఉంగరమును, పాదములకు చెప్పులు తీసుకురమ్మని ఆదేశించి జేదనికి తొడిగించెను. అప్పుడు తండ్రి ఇలా అన్నారు, ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పి, రండి మనమందరము విందు ఆరగించి సంతోషపడదుము అని చెప్పగా వారందరూ ఎంతో సంతోషపడిరి. ఇది తప్పిపోయిన కుమారుడి కథ. మీకు అర్థమైందా? Okay, let's try to understand what is the meaning of this parable. యేసుక్రీస్తు వారి నోట నుండి వచ్చిన ఈ ఉపమానంలో ఎంత అర్థం ఉందో దానిలో కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిగా, sin is an evil thing and it is the Satan's trap. పాపం అనేది సాతాను యొక్క ఉచ్చు. ఎవరైనా సరే పాపం చేస్తున్నారు అంటే వారు సాతాను యొక్క ట్రాప్లో బందీగా ఉన్నారని దాని యొక్క అర్థం. సో ఏంటి ఈ trap? For that come to the story. మొదటిగా జేదన్కి సాతాను ఒక స్మాల్ ట్రాప్ అనేది అరేంజ్ చేశాడు. అదేమిటంటే, తండ్రికి అబద్ధం చెప్పి నీ బ్యాడ్ ఫ్రెండ్స్ని కలువు, have some fun. This is a very small trap. Jaydan దాంట్లో పడ్డాడు. తండ్రికి అబద్ధం చెప్పాడు, వెళ్ళి తన చెడ్డ స్నేహితులను కలిశాడు. సో సాతాను ఊరికే ఉంటాడా? Now the next trap is, ఆ సిగరెట్ చూసావా? నీ ఫ్రెండ్స్ని చూడు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. సిగరెట్లో ఒక కొత్త అనుభూతి ఉంది, అదేంటో నీకు తెలుసుకోవాలని లేదా? వెళ్ళి తీసుకో, కాల్చు, have some fun Jaydan. అలా సాతాను పెట్టిన ఉచ్చులో పడి సిగరెట్కి మందుకి బానిసగా మారాడు. 2 Corinthians chapter 4 verse 4 చూస్తే, ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగజేసెను అని ఉంటుంది. అదేవిధంగా జేదన్ మనోనేత్రములు గ్రుడ్డితనం కలిగే వరకు సాతాను పెట్టిన ప్రతి ట్రాప్లో పడుతూనే ఉన్నాడు. చివరికి తన తండ్రిని బాధపెట్టి ఆస్తి తీసుకుని దూరంగా వెళ్ళిపోయాడు. అవునా? So sin is an evil thing. పాపం చేయటం అనేది నీతి ప్రవర్తన కాదు, అది దుర్నీతి ప్రవర్తన, దేవునికి అసహ్యమైన ప్రవర్తన మరియు సాతానికి ఇష్టమైన ప్రవర్తన. మీకు అర్థమైంది కదా? అందుకే రాజు కుమారుడులా బ్రతకాల్సిన జేదన్ పందులు పొట్టు తినే నీచమైన స్థితికి దిగజారిపోయాడు. అప్పుడు వచ్చింది జేదనికి బుద్ధి. బుద్ధి రావటం అనేది జీవితంలో దానిని మించిన అదృష్టం ఇంకొకటి ఉండదు. కానీ దుఃఖకరమైన విషయం ఏమిటంటే, చాలామంది జేదన్లా నీచమైన స్థితికి వెళ్ళిపోయినా సరే అప్పుడు కూడా వారికి బుద్ధి రాదు. Romans chapter 6 verse 23, పాపము వలన వచ్చు జీతము మరణము అని ఉంటుంది. మనం అందరం ఏదో ఒక రోజు మరణిస్తాం, కానీ నిత్య జీవమును కోల్పోవటే నిజమైన మరణం. దీనికి అర్థం ఏమిటంటే, పాపం చేస్తూ పాపంతో మరణిస్తే అతడు నిత్య జీవంలో అంటే పరలోకంలో అడుగు పెట్టలేడు. సో మోస్ట్ లక్కీయెస్ట్ పర్సన్ ఎవరు అని నన్ను అడిగితే బుద్ధి వచ్చినవాడు అని నేను చెప్తాను. సో జేదనికి బుద్ధి వచ్చి తన తండ్రి వద్దకు వెళ్ళినప్పుడు తండ్రి అతనిని చూచినప్పుడు కోప్పడలేదు, కానీ కనికరపడ్డాడు. ఈ భూలోకపు తండ్రే అతనిని తన కుమారుడు అంతగా బాధపెట్టినా కోప్పడకుండా కనికరపడి ప్రేమిస్తున్నాడు అంటే, మరి మన పరలోకపు తండ్రి ఇంకెంతగా నిన్ను నన్ను ప్రేమిస్తున్నారో మనం ఇమాజిన్ కూడా చేసుకోలేము. ఆయన ప్రేమ మానవ మేధస్సు అర్థం చేసుకోలేనంత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నీవు ఎంత ఘోర పాపివైనా సరే, నీ పాపం ఇతర మనుషులకు తెలిస్తే నిన్ను చీ అంటారనే స్థాయిలో నీవు ఉన్నా సరే, యేసు ప్రభు వారి యొద్దకు రా. ఆయన ప్రేమ గొప్పది, ఆయన నిన్ను తప్పకుండా క్షమిస్తారు. నేను ఒకప్పుడు ఈ టెంపరరీ ప్లెజర్స్ అనే పాపపు ఉచ్చులో పడి నా తండ్రికి దూరంగా వెళ్ళిపోయిన వాడినే. ఒక ధనవంతుడు ఇలా చెప్తాడు, నేను వద్దు అని కోరుకున్న వచ్చి పడేది డబ్బు, కానీ నాకు కావాలి అని కోరుకున్న నాకు రానిది జీవితంలో తృప్తి. నా జీవితంలో కూడా నేనేం చేసినా నాకు తృప్తి లేదు. నాకు బుద్ధి వచ్చినప్పుడు తిరిగి నా తండ్రి యొద్దకు వచ్చి నేను ప్రార్థన చేయటం మొదలుపెట్టాను. అప్పుడు పరిశుద్ధాత్మ నాలో క్రియ చేయటం మొదలైంది. నా పాపములన్నీ ఒప్పుకున్నాను, మనుషుల యొద్ద సరిచేసుకున్నాను. అప్పుడు నాకు దేవుడు రక్షణ వాగ్దానం ఇచ్చారు. యేసు ప్రభు మన పాపముల నుండి మనందరినీ రక్షించడానికి మనిషి రూపంలో భూమి మీద పుట్టి సిలువలో మరణించి మూడవ రోజున తిరిగి సమాధిలో నుండి లేచిన శక్తిగల ప్రేమగల దేవుడు. గుర్తుపెట్టుకోండి, పాపము అనేది మీ ఆత్మకు పట్టిన తీవ్రమైన వ్యాధి. దాని నుంచి మిమ్మల్ని విడిపించేది మన తండ్రి అయిన యేసు ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే. వన్స్ దేవుడు నీ పాపంను క్షమించిన తరువాత మొదటిది మారు మనసు అనే ప్రశస్త వస్త్రం నీకు కడతారు. రెండోది రక్షణ అనే ఉంగరం నీ చేతికి పెడతారు. మూడోది నిత్య జీవము అనే మార్గంలో నిన్ను నడిపించడానికి నీ పాదములకు చెప్పులు తొడుగుతారు. నీవు పూర్తిగా లోబడితే నీవు జీవితంలో ఎన్నడూ చూడనంత ప్రశాంతత నీ జీవితంలో నీవు చూస్తావు. నీ జీవితానికి సంపూర్ణ తృప్తి కలుగుతుంది. దానికి నేనే సాక్షిని. కాబట్టి చివరగా నువ్వు యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తావా? అయితే దేవునికి ప్రార్థన చేయటం మొదలు పెట్టండి. బైబిల్ చదవటం మొదలు పెట్టండి. దాని గురించి మీకు ఏం తెలియకపోతే క్రొత్త నిబంధన మత్తయి సువార్త నుంచి చదవటం మొదలు పెట్టండి.
ఆయన ప్రేమ నీకు చూపించటానికి, ఆయన రక్షణ నీకు ఇవ్వటానికి ఆయన నీ కోసం ఎదురు చూస్తున్నారు. తండ్రి, మా చేయి విడువకండి, మీ కృప చూపించండి. నిజముగా ప్రార్థించు వారి మీద మీ క్రియ జరిగించండి. వారిని రక్షణ మార్గంలో నడిపించి రక్షించి మేము అందరము మీతో పాటు నిత్య జీవంలో పరలోక రాజ్యంలో ఉండాలని కోరుకునుచు ఇతరులను రక్షించే వారిలా మేము ఉండేలా మమ్మల్ని చేయమని వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి. ఆమెన్.